బాహులు గల అర్జునుడా, నువ్వు నాకు ప్రియమానుడివి. ప్రియమాణాయ, నా మాటలతో నువ్వు సంతోషిస్తున్నావు. హితకామ్యయ, హితం కూడా కలిగే ఉద్దేశంతో మరలా మరలా నన్ను అడుగుతున్నావు. శ్రేష్టమైన ఈ వాక్యాలు నీకు చెప్తున్నాను. నా యొక్క ఈ వాక్యాల్ని నువ్వు మళ్ళా విను. నీకోసం మళ్ళీ నేను స్పెషల్గా అలా చెప్తున్నాను. గొప్ప బాహువులు అర్జున, నా మాటలు విను సంతోషిస్తున్నావు, చక్కగా అర్థం చేసుకుంటున్నావు కాబట్టి నీకు హితం కోరి మళ్ళా నేను చెప్పిన ఈ వాక్యాల్ని మళ్ళీ చెప్తున్నాను. ఒక గురువు శిష్యుడికి చెప్తున్నాడంటే ఆ శిష్యుడు చక్కగా శ్రద్ధగా వింటుంటేనే గురువుకి ఆసక్తిగా ఉంటుంది. అంతేగాని గురువు పాఠం చెప్తున్నాడు, వీళ్ళు శిష్యులంతా తలదిక్కులు చూస్తూ ఉన్నారంటే అప్పుడు ఉపయోగం లేదు. ఆ శక్తి ఉన్నవాడే శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నాడు. శ్రద్ధ ఉంటేనే అలాంటి వాడికి గురువు కూడా చెప్పాలనిపిస్తుంది. కృష్ణుడు అలాగే అంటున్నాడు, నువ్వు శ్రద్ధగా వింటున్నావు కాబట్టి నీకు నేను నా విభూతుల గురించి చెప్తాను విను. అమే విదుః సురగణాః ప్రభం నా మహర్షయః అహమాదర్హి దేవానాం మహర్షీణాం చ సర్వతః. నా ఉత్పత్తిని ఈ సురగణాలు దేవత సమూహం కూడా వాళ్ళు తెలుసుకోలేవు. ఎందుకంటే మొదట నేను ఒక్కడే ఉన్నాను, నా నుంచే నేను బ్రహ్మను సృజించాను, బ్రహ్మ నుంచి మిగతా దేవతలంతా వాళ్ళంతా సృష్టించబడ్డారు. కాబట్టి నా గురించి వీళ్ళెవరికి తెలియదు. నా యొక్క ఉత్పత్తి, అవతార రహస్యం, ప్రభావం దేవగణాల వారికి తెలియవు, మహర్షులు కూడా తెలియవు. ఎందుకంటే వీళ్ళంతా నా తర్వాత వచ్చిన వాళ్ళు కాబట్టి ఎంత ఎలా తెలుసుకున్నారు? తపస్సు చేసి తెలుసుకోగలిగారు నా తత్వాన్ని. కాబట్టి నేను ఆ దేవతలకు మనుషులకును సర్వవిధముల మొదటి వాడును, కారణభూతుడు కాబట్టి నాకు తెలుస్తుంది, వాళ్ళకి తెలియదు. అందుకని నా విభూతి గురించి వాళ్ళకి తెలియదు అని చెప్పేసి చెప్తున్నాడు. పరమాత్మ సనాతనుడు, సర్వులకు ఆదికారణకుడు, దేవతలకు మహర్షులకు వెయ్యేల సమస్త భూతాల కోటికి మూలపురుషుడు ఆయనే. అనాది అయిన ఆయనకి దేవతలందరూ కూడా గ్రహ జన్మించున్నారు కాబట్టి వాళ్ళకి ఈ విషయం తెలియదు అని చెప్పేసి చెప్తున్నాడు. వ్యోమా ఓమాం అజమ అనాదిం అజం అనాదిం చ వేత్తి లోకమహేశ్వరం అసమ్మూఢ సమయేషు సర్వపాపై ప్రముచ్యతే. యహ ఎవడు మాం నన్ను అజం పుట్టుకలేని వాడిగా, అనాద్యం అనాదిగా ఉన్నవాడిగా, మహేశ్వరం సర్వలోకాలకు నియామకునిగా తెలుసుకుంటున్నాడు అతడు మర్త్యేషు మనుష్యుల్లో అసమ్మూఢ అజ్ఞానం లేనివాడై సర్వపాపై సమస్త పాపాల నుండి లెక్కగా లెస్తగా విడవబడుతున్నాడు. ఎప్పుడైతే ఎవడైతే నన్ను నాకు ఆది పుట్టుక లేని వాడిగాను అనాది నుంచి ఉన్నవాడిగాను ఎవరు గ్రహిస్తాడో, మానవ ఏమన్నాడు గ్రహిస్తాడో అతని అజ్ఞానం నశించి నా చక్కగా చెప్పగలుగుతాడు. ఎవడు నన్ను పుట్టుక లేని వాడిగాను అనాది రూపునిగా నా సమస్త లోకములకు నియామకునిగా తెలుసుకుంటున్నాడు అతడు మనుషుల్లో అజ్ఞానము లేని వాడై సర్వపాపాల నుండి లెస్తగా విడబడుతున్నాడు.